Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more video. ఈరోజు వీడియోలో లగేజ్ మనం ఎక్కడికైనా ఊరు వెళ్ళేటప్పుడు ప్యాక్ చేస్తాం కదా, ఎంత చిన్న bag అయినా సరే ఎక్కువ లగేజ్ పట్టేటట్టు ఏ విధంగా పెట్టుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఊరు వెళ్ళేటప్పుడు ఏవేవి అయితే బట్టలు అవి పెట్టుకోవాలనుకుంటున్నామో వాటిని ఫస్ట్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఏవేవైతే మేము తీసుకువెళ్ళాలనుకుంటున్నామో వాటిని అయితే ఈ విధంగా ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. అలానే మనము ఇన్నర్స్ అయితే ఉంటాయి కదా, పిల్లలవి మనవి, ఇలా ఇన్నర్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా పాలిథిన్ కవర్స్ అయితే ఉంటాయి కదా, మనం బట్టలు కొనేటప్పుడు వీటికి ఇలాంటి కవర్స్ అయితే వస్తుంటాయి కదా, ఆ కవర్స్లో ఈ విధంగా అన్ని ఇన్నర్స్ని పెట్టుకుంటే మనకు ఒక్క దగ్గర ఉంటాయి అన్నమాట నీట్గాని, చిందరబందర అది బ్యాగ్లో అవ్వకుండా ఈ విధంగా ఒక కవర్లో పెట్టి పెట్టుకుంటే అన్నీ ఒక్క దగ్గర ఉంటాయి, తీసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఇన్నర్స్ అన్నీ కలిపి ఈ విధంగా ఒక కవర్లో పెట్టేసి బ్యాగ్లో అయితే పెట్టుకుంటున్నాను. అవన్నీ ఎలా పెట్టుకుంటాను ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ఇంకా ఫస్ట్ బట్టలు ఇలా అన్నింటినైతే ఈ విధంగా ఫోల్డ్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా తరువాత మనకి ఇంకా ఆడవాళ్ళు అయితే గాజులు, క్లిప్స్ అని అవని ఇవని ఉంటాయి కదా, వాటిని ఏ విధంగా పెట్టుకోవాలో కూడా ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. మీ దగ్గర ఈ విధంగా మనము స్వీట్స్ ఏమైనా కొనేటప్పుడు ఈ విధంగా బాక్స్ అయితే వస్తుంది కదా, మీద లిడ్ అది ఉండి ఈ విధంగా బాక్స్ ఉంటే బాక్సులు తీసుకోండి. లేదంటే కవర్స్ ఉంటే కవర్స్ని కానీ, లేదంటే ఏమైనా మేకప్ వేసుకునే బ్యాగ్స్ లాంటివి ఉంటాయి కదా, జిప్ లాక్ బ్యాగ్స్, వాటిని కూడా తీసుకోవచ్చు. ఇంకా వాటిలో మనకు సంబంధించిన క్లిప్స్, బ్యాండ్లు, ఇలా పిన్స్ ఇలాంటివన్నీ ఈ విధంగా ఎన్ని పడతాయో అన్నీ అయితే ఈ విధంగా బాక్స్లో అయితే వేసుకోండి. నేను ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఈ బాక్స్ సైజ్ అయితే ఈ విధంగా ఉంది. దీంట్లో ఎన్ని వేసి చూపిస్తానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇంకా అలానే స్టిక్కర్స్ అయితే మనము ఎంత లాంగ్వి కొద్దిగా ఇదిగా ఉంటాయి కదా, ఫోల్డింగ్ అది అయిపోయి ఇది అయిపోతూ ఉంటాయి. అంత లాంగ్ కాకుండా మనకు స్టిక్కర్ ప్యాకెట్లోనే ఈ విధంగా ఒక సైడ్కి స్టిక్కర్స్ ఒక సైడ్ అయిపోయినాక ఈ విధంగా సైడ్కి కట్ చేసుకొని మనకి ఎన్ని అయితే స్టిక్కర్స్ కావాలో ఆ స్టిక్కర్స్ని వీటికి స్టిక్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా వేరే స్టిక్కర్స్ ఏవైనా తీయాలనుకుంటే వాటిలో నేను ఇప్పుడు చూపిస్తాను కవర్ని, ఆ విధంగా కవర్ కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెట్టుకుంటే స్పేస్ అది కొద్దిగా ఆర్గనైజ్డ్గా ఉంటే స్పేస్ కూడా కలిసి వస్తుంది, ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయకుండా ఉంటుంది. నేనైతే ఈ స్టిక్కర్స్ ఎన్ని కావాలో అన్ని పెట్టుకున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా వేరే స్టిక్కర్స్ కావాలని చెప్పి వాటిని కూడా ఈ విధంగా ప్యా ఆ కవర్ని అయితే కట్ చేసుకున్నాను, ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు. మీరు ఈ విధంగా కట్ చేసుకోకపోతే మీకు ఈ స్టిక్కర్స్ కూడా వాటికి తీసి స్టిక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేనైతే ఈ విధంగా ఒక కవర్నే ఒక సైడ్గా అయితే కట్ చేసుకొని దాంట్లోనే ఈ విధంగా పెట్టుకొని అయితే పెట్టుకున్నాను.
అలానే ఇంకా చిన్న చిన్న నెయిల్ పాలిషెస్ కానీ ఇంకా పెర్ఫ్యూమ్ కానీ ఉంటాయి కదా, క్రీమ్స్, ఇట్లా చిన్న చిన్న బాటిల్స్, అలాంటి చిన్న చిన్నవి ఏంటంటే మనం ఎటైనా వెళ్ళేటప్పుడు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నేను ఇక్కడైతే పెర్ఫ్యూమ్ అలానే క్రీ ఫౌండేషన్ కూడా ఇందులో పెట్టి అయితే మీకు చూపిస్తాను ఈ చిన్న బాక్స్లోనే. ఇవన్నీ అంత నీట్గా ఫిట్గా ఉంటాయి. అలానే ఇవన్నీ మనము పడిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. లిడ్ అది పెట్టేస్తాం కనుక ఆ చిన్న పిన్స్ లాంటివి అలాంటివన్నీ పడిపోకుండా అన్నీ ఒక్క దగ్గరే నీట్గా ఉంటాయి. ఇంక ఇక్కడ చూడండి, ఫస్ట్ కిందగా అయితే ఈ విధంగా పెర్ఫ్యూము అలానే ఫౌండేషన్ అయితే పెట్టేశాను. పెట్టేసి వీటి మీదగా చిన్నగా ఈ బ్యాండ్స్ అలానే క్లిప్స్ ఈ పిన్స్ అన్నిటిని అయితే సర్దేసి మీద మనకి ఎలానో వీటికి లిడ్ ఉంటుంది కనుక ఈ లిడ్ పెట్టేస్తాం కనుక నీట్గా ఉంటాయి అన్నమాట, పడిపోకుండా లోపలే ఉంటాయి అన్నీ కూడా. ఇంక ఈ విధంగా అయితే వీటిని అయితే సర్దుకోండి. అలానే ఇంకా ఛార్జర్స్ ఇలా ఉంటాయి కదా ఎక్స్ట్రావి కొన్ని ఛార్జర్స్ అని ఇయర్ బడ్స్ ఇలాంటివన్నీ కూడా మీ దగ్గర చిన్న బ్యాగ్స్ జిప్లాక్ బ్యాగ్స్ ఉంటే జిప్లాక్ బ్యాగ్స్లో వేసుకోండి. లేదంటే ఇలాంటి బాక్సెస్ ఉంటే బాక్స్లో అయినా పెట్టుకోండి. లేదంటే చిన్న చిన్న మనం బట్టలు కొనేటప్పుడు కవర్స్ ఇలా వస్తాయి కదా వాటిలో కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట. అలానే బ్యాంగిల్స్ వాటికి మనం కొనేటప్పుడు కొన్ని బ్యాంగిల్స్కి ఈ విధంగా అయితే బాక్సెస్ వస్తాయి కదా, వీటిలో పెట్టి పెట్టుకోవడం వల్ల మనం జర్నీస్లో బ్యాగులు అవి ఏదైనా అయినా సరే బ్యాంగిల్స్ అవి పాడవకుండా ఉంటాయి అన్నమాట. కవర్స్లో వాటిలో కంట బ్యాంగిల్స్ ఈ విధంగా బాక్సుల్లో పెట్టుకుంటే బ్యాంగిల్స్ అవి విరగకుండా నీట్గా ఉంటాయి. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను బ్యాంగిల్స్ని అయితే. ఇప్పుడు బ్యాగ్లో ఇవన్నీ ఎలా సర్దుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేనైతే ఇక్కడ చూపిస్తున్నది ఈ ఇలాంటి బ్యాగులు. మీరు ట్రాలీస్ లాంటివి తీసుకుంటే వాటిలో కూడా ఇదే విధంగా సర్దుకోవచ్చు అనమాట. ఈ విధంగా కానీ ఫోల్డింగ్స్ పెట్టుకొని బట్టలు అవి పెట్టుకుంటే బ్యాగ్ అది స్పేస్ అది ఎక్కువ ఆక్యుపై చేయకుండా ఉంటుంది, నీట్గా ఉంటాయి అనమాట. మనం తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా బట్టలను అయితే మనం ఇప్పుడు అమ్మాయిలు తీసుకుంటే కుర్తీ అలానే కింద ప్యాంటు లెగ్గిన్ కానీ ఏదైనా దుప్పటా ఇవన్నీ కలిపి ఒక దీంట్లోటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ కుర్తీకి సెట్ లాగా ఒక సెట్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనం తీసేటప్పుడు కూడా అన్నీ అందులోనే ఉంటాయి కనుక తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా లోపల వైపుగా లెగ్గిన్ అలానే దుప్పటా అయితే పెట్టేశాను, చున్నీ పెట్టేసి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి అయితే పెట్టేశాను. మిగతా అన్ని డ్రెస్సులను కూడా ఇదే విధంగా వాటికి సంబంధించిన ప్యాంటు అలానే చున్నీని ఈ విధంగా లోపల వైపుగా పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా క్రా అంటే ఇలా నిల్చున్నట్టు పెట్టుకోవాలన్నమాట. ఇలా పడుకుని పెట్టినట్టు ఇలా పడేయకూడదు కింద. ఆ విధంగా వేసిస్తే మనకి ఎక్కువ స్పేసు ఇదవదు. ఇంక ఈ విధంగా అన్ని బట్టలని ఇదే విధంగా పెట్టుకొని బాయ్స్ కూడా ఈ విధంగా షర్ట్స్ కానీ ఈ విధంగా సగాన్ని ఫోల్డ్ చేసి పెట్టుకుంటే స్పేస్ అది ఎక్కువ ఆక్యుపై చేయకుండా ఉంటుంది. పిల్లలు అయినా సరే ఈ విధంగా దగ్గరగా కొద్దిగా అడిచినట్టు పెట్టి ఫోల్డింగ్ అది పెట్టుకోవాలన్నమాట బట్టలన్నింటినీ.
ఇంక ఈ విధంగా బట్టలన్నీ ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టిన తర్వాత మనం కవర్లో అయితే ఇన్నర్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి అయితే పెట్టుకున్నాం కదా, వీటిని ఒక సైడ్గా ఈ విధంగా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. అలానే మనము ఇప్పుడు ఒక బాక్స్లో అయితే క్లిప్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ అయితే వేసి పెట్టుకున్నాం కదా, వాటన్నింటినీ ఈ విధంగా సైడ్కి పెట్టుకుంటే సరిపోతుంది. మనము బట్టలని ఈ విధంగా ఫోల్డ్ చేసి సైడ్ సైడ్గా పెట్టుకుంటే మనకి ఏ బ్యాగ్ అయినా సరే సైడ్ చిన్న గ్యాప్ అయితే వస్తుంది. ఆ గ్యాప్లో ఈ విధంగా ఇవన్నీ పెట్టుకుంటే సరిగ్గా సరిపోతాయి అన్నమాట. ఎన్నైనా వస్తువులు మనం ఈ విధంగా కానీ ఫోల్డ్ చేసి బ్యాగ్లో పెట్టుకుంటే ఎన్నైనా పెట్టేయచ్చు, ఎంత చిన్న బ్యాగ్ అయినా. ఇంకా పైన ఈ విధంగా టవల్స్ ఇవి ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టేశాను. అలానే పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న బాక్స్లో వేసుకొని ఈ విధంగా సైడ్కి పెట్టుకోవడం. అలానే ఏమైనా మాయిశ్చరైజర్స్ అలాంటి క్రీమ్ క్రీమ్స్ అవి ఉంటాయి కదా, వాటిని కూడా ఒక సైడ్కి పెట్టుకుంటే సరిపోతుంది. అలానే టూత్ బ్రష్ ఇవన్నీ తీసుకెళ్తాం కదా, వాటిని కూడా ఈ విధంగా ఒక పాలిథిన్ కవర్లో ఈ విధంగా వేసుకొని మనకి ఏ బ్యాగ్ అయినా ఈ విధంగా సైడ్ అయితే ఒక జిప్ అయితే వస్తుంది కదా, మా నార్మల్ ట్రాలీస్ అయితే పైన వస్తాయి, ఆ విధంగా దాంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఈ విధంగా పెట్టుకుంటే మనకు సైడ్ అది లావు లావుగా రాకుండా ఉంటుంది అనమాట. మనం ఫోల్డింగ్ మీద బట్టల మీద బట్టలు బట్టల మీద బట్టలు పెట్టేస్తుంటే ఆ ఇదైపోతాయి, సైడ్ అదంతా లావుగా వచ్చేస్తుంది, బ్యాగ్ ఒక షేప్ కూడా ఉండదు అనమాట. ఇప్పుడు మీకు బ్యాగ్ కూడా మొత్తం జిప్ అది వేసి చూపిస్తాను. సైడ్ అదంతా ఎత్తులాగా ఏం రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా మీరు ఎవరైనా ఈసారి ఊర్లో వెళ్ళేటప్పుడు ఈ విధంగా బ్యాగ్ ప్యాక్ చేసుకుని అయితే చూడండి. ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.